Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2026 mini ఏలం ప్రారంభానికి ముందు sunrisers hyderabad జట్టు నుంచి అయితే కొంతమంది ప్లేయర్లను అయితే రిలీజ్ చేయబోతుంది. అసలు ఎందుకని రిలీజ్ చేస్తున్నారు, అసలు కావ్య మారన్ గారి మాస్టర్ ప్లాన్ ఏముంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2026 వచ్చేసరికి డిసెంబర్ 13 నుంచి డిసెంబర్ 15 వరకు అయితే మినీ వేలం అయితే జరగబోతుంది. అంతలోపు నవంబర్ 15 లోపు అయితే రిలీజ్ చేసే లిస్ట్ మాత్రమైతే బీసీసీఐకి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పటికే చెన్నై సూపర్ కింగ్ అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్ సంబంధించి ఏ ప్లేయర్ను రిలీజ్ చేయబోతున్నారు అనే విషయాల గురించి పూర్తి వీడియోలు అయితే చేయడం జరిగింది. మా ఛానల్లో ఉంటాయి, చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసరికి sunrisers hyderabad వచ్చేసరికి మినీ వేలం ప్రారంభానికి ముందు ఆ జట్టులో వచ్చేసరికి దాదాపు 6 నుంచి 7 ప్లేయర్లను అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళని రిలీజ్ చేసి మినీ వేలంలో వచ్చేసరికి బెటర్ పర్ఫార్మెన్స్ చేసే ప్లేయర్ కొనుగోలు చేయాలని అయితే కావ్య మారన్ గారు అయితే చూస్తున్నారు. ఒక మాస్టర్ ప్లాన్తో అయితే ముందుకెళ్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే మినీ వేలం ప్రారంభానికి ముందు sunrisers hyderabad నుంచి మాత్రమైతే ఎవరెవరు రిలీజ్ చేయబోతున్నారు, ఎందుకని రిలీజ్ చేస్తున్నారు ఈ ప్లేయర్ అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. రిలీజ్ లిస్ట్లో చూసుకుంటే మహమ్మద్ షమి, ఇషాన్ కిషన్, అక్షర్ పటేల్, రాహుల్ చాహర్, అభినవ్ మనోహర్, ఆడమ్ జంపా లాంటి ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఈ ఆరుగురు ప్లేయర్ను వచ్చేసరికి రిలీజ్ చేయబోతుంది ఎస్ఆర్హెచ్ మాత్రమైతే. మొట్టమొదటిగా చూసుకుంటే మహమ్మద్ షమి విషయానికి వచ్చినట్లయితే మహమ్మద్ షమి గత సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఓవరాల్గా 9 మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం 6 వికెట్లు మాత్రమే తీయడం జరిగింది. ప్రజెంట్ ఫామ్ కూడా అంతంత మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ టీమిండియాలో వచ్చేసరికి 3 ఫార్మాట్లకైతే మహమ్మద్ షమి వచ్చేసరికి 3 ఫార్మాట్లకైతే దూరం అవడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ ఏ జట్టుతోనూ లేకపోవడం, అదేవిధంగా ఆయన పర్ఫార్మెన్స్ అంతంత మాత్రమే ఉండడంతోనైతే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ అయితే మహమ్మద్ షమీని అయితే ఖచ్చితంగా అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మెగా ఆక్షన్లో వచ్చేసరికి మహమ్మద్ షమీని 9 కోట్ల 30 లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. రిలీజ్ చేసి ఒకవేళ ఆప్షన్ ఉంటే మాత్రం అయితే మినీ వేలంలో అతను కొనుగోలు చేయాలని అయితే చూస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మహమ్మద్ షమీని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే ఇషాన్ కిషన్ విషయానికి వచ్చినట్లయితే ఇషాన్ కిషన్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి 11 కోట్ల 25 లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. గత సీజన్లో వచ్చేసరికి ఇషాన్ కిషన్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. ఒకే ఒక్క మ్యాచ్లో మాత్రమే సెంచరీతో రాణించడం జరిగింది. ఆ తర్వాత లాస్ట్ మ్యాచ్లో ఒక 60+ రన్స్ అయితే చేయడం జరిగింది. మిగిలిన అన్ని మ్యాచ్ల్లో ఇషాన్ కిషన్ దారుణాతి దారుణంగా అయితే విఫలమవడం జరిగింది. ఎస్ఆర్హెచ్ ప్లేయింగ్ 11లో చూసుకుని ఇషాన్ కిషన్ మూడో పొజిషన్లో అయితే బరిలో దిగడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే ఇతన్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఇషాన్ కిషన్ అయితే ఇతన్ని రిలీజ్ చేసి మరో ప్లేయర్ని అయితే మినీ వేలంలో అయితే కొనుగోలు చేయాలని అయితే చూస్తుంది. అదేవిధంగా రాహుల్ చాహర్ విషయానికి వచ్చినట్లయితే రాహుల్ చాహర్ని కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాహుల్ చాహర్ గత సీజన్లో అయితే ఒకే ఒకే గేమ్ ఆడడం జరిగింది, ఒకే ఒక ఓవర్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే రాహుల్ చాహర్ వచ్చేసరికి ప్లేయింగ్ 11లో చోటు లభించడం చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది. అతన్ని మెగా ఆక్షన్లో వచ్చేసరికి 3 కోట్ల 20 లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. అతన్ని ప్లేయింగ్ 11లోకి తీసుకురావడం చాలా కష్టంగా ఉంది. అదేవిధంగా 3 కోట్లు అయితే వెచ్చించడం జరిగింది. అతని కంటే తక్కువ ప్రైస్ తీసుకున్న ప్లేయర్స్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన చేయడంతోనైతే అతన్ని అయితే జట్టు నుంచి అయితే తొలగించాలని అయితే చూస్తుంది. అతని ప్లేస్లో వచ్చేసరికి జినాన్ అన్సారీ, అదేవిధంగా హర్షద్ దుబే కూడా మంచిగా రాణిస్తున్నారు. వీళ్ళిద్దరు ఉండడంతో రాహుల్ చాహర్తోనైతే అందుకనే అతన్ని అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అతనితో పాటు అభినవ్ మనోహర్ను కూడా రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. అభినవ్ మనోహర్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. ఓవరాల్గా 8 మ్యాచ్లు ఆడి కేవలం 61 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. చాలా అంటే తక్కువ, చాలా తక్కువ లో స్ట్రైక్ రేట్తో అయితే ఆడడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవడంతో అభినవ్ మనోహర్ కూడా రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఆడమ్ జాంపా. జాంపా కూడా గత సీజన్లో అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. కేవలం 1-2 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. ఆడమ్ జాంపా కూడా ప్లేయింగ్ లెవెల్లోకి చోటు లభించడం చాలా కష్టంగా అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఆడమ్ జాంపా రిలీజ్ చేయాలా కొనసాగించాలని అయితే సందిగ్ధంలో అయితే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ అయితే ఉంది. ఖచ్చితంగా అయితే రిలీజ్ చేస్తే మాత్రం అయితే మినీ వేలంకి అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ మాత్రం అయితే ఈ ఆరుగురు ప్లేయర్లను అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. Mohammed Shami, Ishan Kishan, Harshal Patel, Rahul Chahar, Abhinav Manohar, Adam Zampa players అయితే మినీ యాక్షన్లో అయితే పాల్గొనే అవకాశం అయితే 90% అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మినీ యాక్షన్లో వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ అయితే మెయిన్గా అంటే మెయిన్గా బౌలింగ్ పైన, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పైన, అదేవిధంగా భారీ భారీ హిట్టర్ల పైన అయితే ఫోకస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కొద్దిపాటి లోపాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో కొంత మెరుగైతే ఉంది. ఏమన్నా చూసుకుంటే ఫినిషింగ్ రోల్, అదేవిధంగా భారీ హిట్టర్లు, స్పిన్నర్లు అయితే కావాల్సి అయితే ఉంటుంది ఎస్ఆర్హెచ్ మాత్రం అయితే. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే మినీ యాక్షన్లో వచ్చేసరికి ఈ పొజిషన్ల పైన అయితే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ మాత్రం అయితే ఫోకస్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి మినీ యాక్షన్లో వచ్చేసరికి ఎస్ఆర్హెచ్ ఎటువంటి ప్రదర్శన చేస్తున్నాయో అయితే చూడాలి. అదేవిధంగా మరి IPL 2026 సంబంధించి రిలీజ్ చేసే లిస్ట్ కానీ రిటర్న్ చేసే లిస్ట్ కానీ నవంబర్ 15th లోపు అయితే బీసీసీఐకి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది అసలు ఎస్ఆర్హెచ్ వచ్చేసరికి ఏ ప్లేయర్ని ఉంచుకుంటుంది, ఏ ప్లేయర్స్ రిలీజ్ చేస్తున్నది అయితే అఫీషియల్ అప్డేట్ అయితే అప్పుడైతే రాబోతుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.